అరే ఆ సార్ ఇచ్చిండు మాకు, ఆ సార్కి అన్యాయం చేయకూడదు అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మీకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు అన్నీ కూడా కష్టపడతారు, పొదుపు చేసుకుంటారు, దుబారా కానియరు, వేస్ట్ ఖర్చు పెట్టరు. కాబట్టి మీకు ఇస్తారు. లాస్ట్ నేను ఎన్నోసార్లు చూస్తా ఉంటాను, నేను కూడా అన్ని చూస్తూ అంతే. నా భార్యనే పైసలు లేవు, 10,000 రూపాయలు ఉన్నాయని అంటే ఫస్ట్ అంతా లేవని చెప్తారు. లేవని చెప్పిన తర్వాత మళ్ళా మీరు అనుకుంటారు, ఓ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎన్ని బ్యాంకులలో పైసలు ఉన్నాయో, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందో అని. నా పాస్బుక్ తెస్తే ఏం రూపాయలు లేదు, మైనస్ బ్యాలెన్స్ అంట. అప్పుడప్పుడు పోతే అరే ఉన్నాయి ఇవే, ఉన్నాయి కొన్ని ఉన్నాయి ఇవే అని చెప్పేసి ఒక 10,000 అడిగితే ఎక్కడో చీరల్లో దాచుకుని పైసలు తీసుకొచ్చి ఇస్తారు. ఇది వాస్తవం చెప్తున్నాను, కట్టు కథ అబద్ధం కాదు, వాస్తవం చెప్తున్నాను. తర్వాత కొడుకు పెళ్లి సెటిల్ అయింది, ఏం అడగకుండానే పోయింది. ఎక్కడెక్కడ పైసలు తీసుకున్నదో ఏం చేసిందో, ఒకసారి ఇక్కడ కంచికి పోయి వచ్చింది, ఒకసారి బనారస్ పోయి వచ్చింది. అందరికీ పెళ్లి పొద్దుల చీరలు, ఆ చీరలు ఈ చీరలు తీసుకున్నారు. ఎందుకు చెప్తున్నా ఇదంటే అంత పొదుపు చేసుకుంటారు మీరు. మేమేమో వస్తే ఈ స్కూల్లో పిల్లలు అనగానే నేను కంప్యూటర్ ఇచ్చేస్తుంది, ఎవరో చందా అడగాలి నా చందా రాసేస్తుంది, జేబు ఖాళీ అయిపోయి మళ్ళీ పోయి అడుక్కుని ఉంటుంది. అందుకనే నేను చెప్తున్నా, మీరు చాలా పకడ్బందీగా ఉంటారు కాబట్టి ఆడపిల్లల చదువు చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి నేను చూస్తా ఉన్నాను, కళ్యాణ లక్ష్మి అందరూ చూస్తున్నాం, కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి ఈ ఆడియో సాబ్ ఉండగా మేడం కోపం లాగాలది, ఆడియో సాబ్ ఉండగా కొంచెం సార్ చూడండి సార్ పాపం గరీబ్ వాళ్ళు ఉన్నారంటే సార్ సంతకం పెడుతుంది. కానీ మేడం చాలా కడకున్నది. అట్లా లేదు, పిల్లలకు 18 సంవత్సరాలు దాటితేనే మనకు పెళ్లి చేయాలి, అప్పటి వరకు పెళ్లి చేయకూడదు. లేకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇది పెండింగ్ ఉన్నాయి, ఒక్కదానికి సంతకం పెడతలేదు. పోయి ఎంక్వైరీ చేస్తుంది స్కూల్లో, చదువుతారు, ఏజ్ తక్కువ ఉన్నదని చెప్పి ఏం చేస్తారు, వయసు తక్కువ ఉన్నదని కళ్యాణ లక్ష్మి రాదని, ఏ మా పిల్ల చదవలేదు సార్, మా పిల్ల స్కూల్కి పోలేదు సార్ అని చెప్తారు. స్కూల్కి పోయి చూస్తే మొత్తం బోనఫైడ్ ఉంటుంది, అంత ఉంటుంది, ఆ పిల్ల వయసు తక్కువ ఉంటుంది. కానీ ఎదిగే వయసు 20 సంవత్సరాల వరకు ఆడపిల్ల ఎదుగుతుంది, 25 సంవత్సరాల వరకు మగ పిల్లగాడు ఎదుగుతాడు. మరి మీరు 14 సంవత్సరాల్లో పెళ్లి చేస్తే ఆమెనే చిన్న పిల్ల, మళ్ళీ ఆమెకు అప్పుడే ఏడాది తిరగక ముందే ఇద్దరు పిల్లలు, ఆమె జీవితం ఏమైపోతుంది మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. ఇంకోటి, స్కూల్కి కాలేజీకి పంపిస్తే భయం, ఓ ఈ పిల్ల మళ్ళా ఇటనే లవ్లు చాలా అవుతున్నాయి, లవ్ మ్యారేజ్ లవ్లు అయిపోయి పోలీస్ స్టేషన్లకు వస్తున్నాయి, ఏమో కేసులు వస్తున్నాయి. అదే కొంతమంది తల్లిదండ్రులు చెప్పారు, మీరేమో 20 ఏళ్ళ దాకా పెళ్లి చేద్దంటారు సార్, మా పిల్ల 14 సంవత్సరాలకి పెళ్లి చేసుకొని పోతున్నది అంటే పెంచుంటా కూడా ఉంటుంది.
అదే బుగులు పడతారు సారు.
మనం పెంచేది బాధ్యత, బుగులు పడుతున్నారంటే చేయాలి, మన బాధ్యత లేదా?
అదే బుగులు పడుతారు.
బుగులు పడుతున్నారని ఆమె ఇక జీవితం పాడు చేస్తావా? మనం కంట్రోల్ చేసుకోవాలి, నచ్చ చెప్పాలి, అమ్మ చదువుకుంటే మంచిగా అవుతావు, నువ్వు కూడా కలెక్టర్ అవుతావు, డాక్టర్ అవుతావు, ఇంజనీర్ అవుతావు అని చెప్పాలి. ఇసుంటి పూలబట్టి తిరుగుడు తిరగొద్దని చెప్పాలి. ఇంకా ఏమనుంటే మీరు ఇప్పుడు ఓపెన్ యూనివర్సిటీ మనకు degree, intermediate degree open university centre నేను గెలవగానే సెంటర్ తీసుకొని వచ్చిన, ఎందుకంటే ఎగ్జామ్ రాస్తుంది. ఇప్పుడు మీ పిల్లలను, ఆడపిల్లలను మీరే పుస్తకాలు ఇచ్చి ఇంట్లో లేకుంటే లైబ్రరీలో కూర్చోబెట్టి చదివి, వాళ్ళు చదివి ఎగ్జామ్ ఇక్కడనే రాయొచ్చు. ఎగ్జామ్ రాస్తే కనీసం డిగ్రీ వరకు పాస్ అవుతారు. డిగ్రీ పాస్ అయ్యారు అనుకో, ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, ఆ తర్వాత గ్రూప్ అన్ని ప్రిపరేషన్ అయిపోయి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళే చదువుకుంటారు, మంచి ర్యాంక్ సాధిస్తారు, మంచి ఉద్యోగాలు సాధిస్తారు. కాబట్టి మనం ఫస్ట్ మనం ప్రోత్సహించాలి. అప్పుడే ఎందుకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, జల్దీ పెద్దదాన్ని పెళ్లి చేసేద్దాం, పెద్ద అమ్మాయి పెళ్లి అయితే జర బరువు తెచ్చుకున్నట్లయితుందంటే చేతులకి పోతుంది. అందుకే కష్టం అనకుండా ఆడపిల్లలకు మగ పిల్లలకు ఈక్వల్గా ట్రీట్ చేసి 20 సంవత్సరాలు వచ్చే వరకు ఆడపిల్లలు, యాక్చువల్గా మన సర్కారు 18 సంవత్సరాలు పెట్టింది, కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది 21 సంవత్సరాల దాకా పెళ్లి చేయొద్దు ఆడపిల్లకని. అందుకని కనీసం 20 సంవత్సరాల వరకన్నా అవి చదివించి డిగ్రీ కంప్లీట్ అయ్యేదాకా పెళ్లి చేయకూడదు. మీరే వాళ్ళకంటే ముందే భర్తలకు చెప్పి ఏ దాన్ని పెళ్లి చేసేద్దామంట, బొనిగా వస్తారు, గొంతు వస్తారు. కాబట్టి అట్లా కాకుండా ఏ పిల్లలు చదివిద్దామని చెప్పేసి మీరు ప్రోత్సహిస్తే భర్తలకు వాళ్ళు తొందరగా పెళ్లి చేయరు. 20 సంవత్సరాలు డిగ్రీ కంప్లీట్ అయ్యేదాకా మినిమం డిగ్రీ తర్వాత మీరు ఏం చెప్పే అవసరం లేదు ఆమెకు, ఆమెనే చదువుకుంటుంది ఇక. కాబట్టి మీకు మరొకసారి ఇంత ఎందుకు చెప్తున్నట్టు మరీ మరీ మీకు కోరుకునేది ఏంటంటే, ప్రతి ఆడపిల్ల, చదవని ఆడపిల్ల అనేటామె ఎవ్వరు కూడా ఉండకూడదు. నారాయణఖేడ్ల బ్యాటరీ తీసుకొని వెళ్తే కూడా మీ పిల్ల ఏం చదివిందంటే మా పిల్ల డిగ్రీ అనాలి, ఎక్కడి నుంచి పోయినా డిగ్రీ అని చెప్పాలి. లేకుంటే మా పిల్ల 10వ తరగతి ఫెయిల్ అయింది సార్, మా పిల్ల ఇంటర్మీడియట్ ఫెయిల్ అయింది సార్ అనే జవాబు రాకూడదు. సరేనా? ఏమంటున్నా? ఏమన్నారు? చదివిస్తారు కదా డిగ్రీ దాకా. ఏం లేకుంటే ఇంట్లో కూర్చొని చదివి పరీక్ష రాయమని. ఇక చీరల కార్యక్రమం ఉన్నది. ఏ చేసినా ఇందిరమ్మ పేరు. ఇంకోటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే, ఇంతకు ముందున్న ప్రభుత్వాలు ఇక బతుకమ్మ చీరలు అనే చీరలు. ఇక బతుకమ్మ అంటే అంతకుముందు ఇక బతుకమ్మ ఆడలేదు మనము, ప్రతిసారి దసరాకే బతుకమ్మ ఆడుతుంటే ఇక బతుకమ్మ నేనే సృష్టించిన, నేను వచ్చినాకనే బతుకమ్మ వచ్చింది అన్నట్లే కేసీఆర్ గారు అప్పటి పార్టీ మొత్తం కవితను బతుకమ్మలాగా చూపించి మొత్తం బతుకమ్మ చీరలను పేరు పెట్టి వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. మొన్ననే మేము కూడా బతుకమ్మకి ఇస్తుంటే బతుకమ్మ పండుగ, కానీ మొత్తం తయారు కాలేకుండా ఇక వాళ్ళలాగా అప్పుడే అగ్గిపే తీసుకొని కాలబెట్టే చీరలు మేము ఇయ్యలేదు. రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా మంచిది చేస్తున్నారు. 70,000 మందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఫ్రీ బస్సు ఇచ్చారు, 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చారు, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చారు ప్రతి ఒక్కరికి. ఇవన్నీ బస్సులు ఇప్పుడు చెప్పిన బస్సులు మీరు తీసుకోండి, 70,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. 70,000 రూపాయలు వస్తే ఆర్టీసీ 70,000 రూపాయలు ఇస్తారే మీకే. మళ్ళీ మీరు 30 లక్షలు కట్టవలసిన అవసరం లేదు, 6 లక్షల రూపాయలు మీ కాంట్రిబ్యూషన్. మళ్ళీ నిజాంపేటలో ఒక హైవే మీద ఒక పెట్రోల్ ఇది ఒక ఎకరం జాగా చూసినాం, పెట్రోల్ సంగారెడ్డి కాదు, మీరు ఆ నిజాంపేట మహిళలకు చెప్పిన మీ మండల సమాఖ్య వాళ్ళు ఉంటే మొత్తం మీరు అందరూ రెడీగా అంటే నేను పెట్రోల్ పంప్ కూడా ఇప్పిస్తా అని చెప్పిన.
అట్లా కాబట్టి శంకరంపేట కూడా చెప్పిన, ఈరోజు నేను మధ్యాహ్నం చీరలు పంచి వచ్చిన, అక్కడ ఒక ఎకరం ఇస్తే అక్కడ కూడా మీ పెట్రోల్ బంక్ పంపిస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ అవకాశాలన్నీ మీరు ఉపయోగం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ చెప్పింది మాత్రం ఎప్పుడు కూడా మేము ఇది చేయలేదు. ఇందిరాగాంధీ అప్పుడు అందరికీ భూములు పంచింది, ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చింది. తర్వాత బ్యాంకులతో రుణాలు ఇప్పించింది, బోర్ వేసింది, ఆ పంట పండించుకునే విధంగా వాళ్ళందరికీ లాభం చేసింది. రేషన్ కార్డు ఇచ్చింది, రేషన్ కార్డు కూడా మీ పేరు మీద. తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా మొత్తం మహిళల పేరు మీదనే ఇచ్చింది. ఆమె కూడా ఇందిరమ్మ రాజ్యం ఇంటింటి సౌభాగ్యం అని పెద్ద నినాదంతో మొత్తం చేయడం జరిగింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదన్నా మాటిస్తే ఖచ్చితంగా మాట నిలబెడతాం. ఇక ఒక ఆమె అడగబట్టి ఉన్నారు, అన్ని ఇడిచిపెట్టింది. మీకు ఎవరు అడిగినాం సార్? మీకు చీరలు అడిగినామా, ఇల్లు అడిగినామా, కార్డులు అడిగినామా, సన్న బియ్యం అడిగినామా, మా పెన్షన్ ఎప్పుడు వస్తుందని అడుగుతుంది. అవన్నీ ఇచ్చిందంది. పోనీ మరి అవన్నీ వాపస్ ఇయ్యమ్మా, నీకు ఇచ్చేస్తాం పెన్షన్ అని నేను చెప్పాను. ఇల్లు వాపస్ ఇచ్చేసేయి, రేషన్ కార్డు వాపస్ ఇయ్యి, బియ్యం వాపస్ ఇయ్యు, ఇక బస్సులో కూడా ఫ్రీ పోకు, అవన్నీ మాకు ఇచ్చేయి, నీకు ఇప్పుడే ఇచ్చేస్తా నీకు పెన్షన్ అని చెప్పింది. అట్లాంటి ఏమన్నా అబ్బో ఎందుకు ఇచ్చిండ్రు అంటుంది మనం. అందుకే అన్నీ కావాలి, ఇవి కావాలి, మళ్ళీ ఏది కావాలి చెప్పిన గవర్నమెంట్ కూడా మన క్యాబినెట్లో డిసిషన్ తీసుకున్నాం. మొత్తం కొత్త వాళ్ళకి పెన్షన్ తర్వాత అంటే రాని వాళ్ళకి ఫస్ట్ 2000 రూపాయలు ఏదైతే ఇస్తున్నామో 4000 ఇస్తామని చెప్పినాము. ఖచ్చితంగా అది రేపో మాపో ఇస్తాము. అప్పటి వరకు అయితే 8 సంవత్సరాల నుంచి ఎంతో మంది భర్తలు చనిపోయిన వాళ్ళందరికీ పెన్షన్ రాలేదు. వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొత్త వాళ్ళకు అవకాశం కల్పించాలి. ఇక ఇంకోటి స్ట్రిక్ట్ చేస్తుంది రేవంత్ రెడ్డి. అప్పటిదాకా భూములు అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా పెట్టుబడి పైసలు ఇవ్వలేదు. ఇప్పుడు ఎవరు వ్యవసాయం చేస్తున్నారో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఎవరు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకే రైతు భరోసా పైసలు ఇచ్చారు. అప్పుడు అట్లా కాదు, కంపెనీ పెట్టి అమెరికాలో కంపెనీ పెడతాడు, ఇక్కడ 1000 ఎకరాలు కొంటాడు, 1000 ఎకరాలకు కూడా రైతు బంధు ఇచ్చారు. వాని పంట అవసరం లేదు, పంట పెట్టుబడి అవసరం లేదు, పైసలు ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు అట్లా కాకుండా కేవలం ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి పైసలు ఇస్తున్నారు. అట్లనే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం ఉన్నది, ఇట్లా ఉద్యోగం ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డు అడుగుతున్నారు, ఉద్యోగం ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ పెన్షన్ అడుగుతున్నారు. మరి ఇట్లాంటి ఎంతమంది మీరు ఇచ్చుకుంటూ పోతారు? ముందే 8 లక్షల కోట్ల బాకీ చేసిపోయింది కేసీఆర్. నెలకు 6,500 కోట్ల అప్పు కడుతున్నాం, ఈ ప్రభుత్వం అప్పు కడుతుంది, అప్పు కట్టడానికి పైసలు లేవు. మరి అన్ని అయినా కూడా పైసలు జమ చేసి మీకు అందరు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఒకటి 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 ఇచ్చుకుంటూ పోతున్నారు. 100కి 100% ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటారు, అందరికీ ఇద్దరికి సమానం చేస్తావా? అన్ని అడిగినాయని కొనిస్తావా? అన్ని అడిగిన కొనిస్తాం, మన సొంత పిల్లలే కొని. మరి ఇదైతే గవర్నమెంట్. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి, అన్నమాట నిలబెట్టుకుంటాం. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం. కాకపోతే ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా ఎన్నో రోడ్లు మొత్తం రోడ్లు వైడనింగ్ చేస్తా ఉన్నాం, తాగే నీళ్ళు కొత్త కొత్త బోర్లు వేస్తున్నాం.
Incoming call from Mam Monsing Sina Atama Hangirago by identified by Truecaller.
ఆ Sindhu పేరు వచ్చింది.